నమస్కారం గురుగారు.
నమస్కారం.
ప్రత్యంగిరా దేవి పూజ గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి గురుగారు, అడిగి తెలుసుకోవచ్చా?
చెప్పు, ఏంది ఆ సందేహాలు?
ప్రత్యంగిర అమ్మవారు పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగిని అని అంటారు కదా.
అవును.
శ్రావణ మాసంలో భక్షిణి పూజ ఎందుకు చేస్తారు?
శ్రావణ మాసం మొత్తము చేయరు. నీకు ఈ విషయం ఎలా తెలుసు?
పుస్తకంలో చూశాను, చూస్తే
ఆ పుస్తకంలో రాశారేమన్నా పలానా తిథికి చేస్తారని?
అదేమీ లేదు గురుగారు.
మామూలుగా శ్రావణ మాసంలో నెల రోజులు భక్షిణీ పూజ అనేది చేయరు. ఆషాఢ మాస అమావాస్యకు హోమాన్ని చేసుకున్నటువంటి సాధకులు కానీ, తంత్రకులు కానీ, గురువు కానీ మాత్రమే ఆ ఆషాఢ మాస అమావాస్య హోమంలో కొన్ని ద్రవ్యాలు వాడతారు. ఆ ద్రవ్యాలన్నింటినీ కూడా ఒక దగ్గర చేర్చి వాటిని పిండిగా తయారు చేపిస్తారు. అన్నీ కూడా ధాన్యాలతోనే చేసేటటువంటి విధానం, దాన్ని భక్షిణీ హోమం అంటారు. ఆ భక్షిణీ హోమానికి ఆషాఢ మాసంలో నవధాన్యాలు విడివిడిగా పెట్టి హోమాన్ని చేసి మిగిలినటువంటి అన్నిటినీ కూడా చక్కగా ఒక దగ్గర ఉంచి వాటిని తర్వాత నానబెట్టి వాటిని పిండి పడతారు. పొడి పిండి పట్టి వాటిని అక్కడ పెట్టుకొని ఆ ద్రవ్యాలన్నీ తొమ్మిది ద్రవ్యాలు కలిపి ఒక పిండి వంటని తయారు చేస్తారు. ఆ పిండి వంటను తయారు చేసిన తర్వాత ఆ పిండి వంటతో తయారు చేసిన ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలతోనే హోమాన్ని నిర్వహించాలి. ఆ రోజు ఎటువంటి పదార్థాలు వేరేవి వేయటానికి ఉండదు. హోమం పొడి కానీ, అటుకులు కానీ, బొరుగులు కానీ, వట్టి మిరపకాయలు కానీ, మిరియాలు కానీ, లవంగాలు కానీ, ఆవాలు కానీ, ఇటువంటి ఏ ద్రవ్యాలు కూడా ఆ రోజు హోమానికి వేయటానికి వీలుండదు. పరమంత్ర భక్షిణి అనేటటువంటి ప్రత్యంగరీ దేవమాత ఆ రోజు విశేషమైనటువంటి దేవతగా ఉంటుంది. ఒక సాధకుడు కానీ, ఒక గురువు కానీ, ఒక శిష్యుడు కానీ ఎవరైనా ప్రత్యంగరీ సాధన చేసే విధానంలో ఉండి వామాచారం దక్షిణాచారం అనేటటువంటి విధానాల్లో పూర్తిగా అమ్మవారు ఆ రోజు దక్షిణాచార విషయంలో మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ప్రత్యంగరి అంటే వందకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వామాచార పద్ధతిలోనే ప్రత్యంగరీ దేవి మాత అతి శీఘ్రముగా కలిగించేటటువంటి దేవత, ఏదైనా వరాలు కానీ ఏవైనా కానీ. కానీ శ్రావణ మాస అమావాస్య రోజు మాత్రమే ప్రత్యంగిరాదేవి భక్షిణీదేవిగా ఉండి దక్షిణాచారంలో ఏ విధమైనటువంటి పద్ధతి ఉంటుందో ఆ విధమైనటువంటి పద్ధతిలో అమ్మవారు ఆ రోజు పూజాది కార్యక్రమాలన్నీ స్వీకరిస్తూ ఉంటుంది. ఆ రోజు అమ్మవారికి వేసేటటువంటి ద్రవ్యాలు ఏంటంటే పిండి పదార్థాలు ఉంటాయి. ఏవైనా సరే అరిసెలు, బూరెలు, గారెలు, పులిహోరలు, దద్దోజనం, లేదంటే కారపూస, చక్రాలు, ఇటువంటి ఏవైనా అన్నీ చేసుకొని వచ్చి అమ్మవారికి విశేషమైనటువంటి అమృతభక్షిణి అని మంత్రం ఉంటుంది. అమృతాన్ని అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇలా పంచామృతాలని కలిపి మళ్ళీ వాటితో పాటు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి నెయ్యి ఏర్పాటు చేసి ఆ నెయ్యి ఆ చేసినటువంటి పిండి వంట పదార్థాలు ఏవైతున్నాయో వాటి మీద నెయ్యి, కారము, ఉప్పు ఇటువంటి వేసి అమ్మవారికి భక్షిణీదేవిగా ఉన్నప్పుడు ఇట్లా వదిలిపెడుతూ ఉండాలి. వదిలిపెడుతూ అమ్మవారు స్వీకరిస్తూ ఆ భక్షిణీదేవిగా ఉన్నటువంటి తల్లి మీరు వేసినటువంటి ఆ పదార్థాలను స్వీకరించి మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తుల యొక్క మనసులోని ఉన్నటువంటి చెడు ఆలోచనల్ని భక్షింప చేస్తూ ఉంటుంది. అది అతి శీఘ్రముగా మనకి పన్నెండు గంటల్లోనే అమ్మవారు అనుగ్రత ఇస్తుంది. ఇప్పుడు ఈ హోమంలో మనం ఇప్పుడు ఈ నెలలో మనం చేసేది శ్రావణ మాస అమావాస్య రోజు భక్షిణీ హోమం చేస్తున్నాం. భక్షిణీ హోమంలో పాల్గొనేటటువంటి వారు వాళ్ళు స్వయంగా వాళ్ళ ఇంట్లో తయారు చేసుకొని ఒక ఎనిమిది రకాల పిండి వంటకాలను తీసుకొని వస్తే హోమంలో అమృత భక్షిణి అని ఉంటుంది, అఘోర భక్షిణి అని ఉంటుంది, కీలక భక్షిణి అని ఉంటుంది, రౌద్ర భక్షిణి అని ఉంటుంది. ఇట్లా ఎనిమిది నామాలతో ఒక్కొక్క నామానికి రెండు వందల పన్నెండు శ్లోకాలతో ఉంటుంది. ఆ రెండు వందల పన్నెండు శ్లోకాలతో చేసేటటువంటి హోమంలో అప్పుడు భక్షిణీదేవిగా ఉన్నటువంటి అమ్మవారికి ఈ పదార్థాలను అందించితే అమ్మవారు సంతృప్తి చెంది ఎటువంటి వామాచార పద్ధతి ద్రవ్యాలు ఏవీ లేకుండా, మద్యం, మాంసం, మైదనం ఇటువంటి ఏవీ లేకుండా.